Being as a జర్నలిస్ట్గా నేను చాలామందిని ఇంటర్వ్యూస్ చేసి ఉన్నాను, చాలామంది సెలబ్రిటీలతో కాస్త ఇంటరాక్ట్ అవుతూ ఉంటాను. But not in this personal way. And by the same way మీరు కూడా చాలా కాలంగా మీడియాలో ఉన్నారు, ఆర్జేగా, యాంకర్గా ఉన్నారు. ఎవరి మీద లేని కన్సర్న్, ఎవరితో లేనటువంటి attachment, why only with Raj Tharun? ఇప్పటికీ చాలామందికి అర్థం కానటువంటి ప్రశ్న అదే.
అసలు raj tharun ఇదే కేసే కాదు యాక్చువల్గా. నా పాయింట్ ఆఫ్ ఫైట్ అంతా కూడాను అగ్నెస్ట్ lavanya. మీరు గమనించండి, నేను రాజ్ తరుణ్కి ఫర్గా ఇదిగో raj tharun దేవుడు, raj tharun మంచోడు, raj tharun అది అని చెప్పి నేను ఏదైనా ఒక ఎవిడెన్స్ తీసుకొచ్చానా? నేను చేసే వల్ల కూడా lavanya తీసుకొచ్చిన ఎవిడెన్స్లు ఫాల్సు, ఆవిడ చెప్తున్న మాటలు ఫాల్సు అని చెప్పి ఆవిడ చూపించిన రికార్డ్స్లో ఇంచే, ఆవిడ రాసిన ఎఫ్ఐఆర్లో ఇంచే, ఆవిడ చూపిస్తున్న వీడియోస్లో ఇంచే నేను వెతికి దాంట్లో తప్పులు చూపించి ఇదిగోండి ఇది మళ్ళీ మోసం చేస్తుంది, మీడియాను మోసం చేస్తుంది, పోలీసుని మోసం చేస్తుంది, గమనించండి అని చెప్పి నేను ఓన్లీ lavanya తీసుకొచ్చిన ఎవిడెన్స్ల గురించే మాట్లాడుతున్నాను.
నిజమే, మీరు అన్నట్లుగా
ఏ రోజు కూడా నేను రాజు malvi malhotra ఎఫ్ఐఆర్ ఏంటి, అది కరెక్టా కాదా, లేదు రాజు మంచోడు, malvi malhotraకి వాళ్ళకి ఏం లేదు, ఇలాంటి అసలు నేను ఎప్పుడు మాట్లాడలేదు, మీరు గమనించండి.
ఎక్కడ కూడా రాజ్ తరుణ్కి మీరు కాండక్ట్ సర్టిఫికేట్ ఇవ్వలేదు. Not only a negative way and by the same way positive way కూడా.
యా,
కానీ మీరు అన్నట్లుగానే లావణ్యాన్ని కార్నర్ చేస్తూ వస్తున్నారు. Whatever the issue and whatever the witness that she has raised, దాంట్లో ఉన్న లూప్ హోల్స్ తీసుకొస్తున్నారు.
అవును అవును.
కరెక్టే. లావణ్యాని కార్నర్ చేయటం అంటే రాజ్ తరుణ్కి సర్టిఫికేట్ ఇచ్చినట్టు కాదా?
రాజ్ తరుణ్కి ఒకానొక అంటే నేను ఈ lavanya పెట్టిన కేసులకు సంబంధించి ఇవన్నీ కూడా తోడుతున్నప్పుడు అండ్ ఆ ఆడియోలు విన్నప్పుడు అప్పుడు నాకు నిజంగా రాజ్ తరుణ్కి కాండక్ట్ సర్టిఫికేట్ ఇవ్వాలనిపించింది. నాకే కాదు ఎవరికైనా సరే. ఇన్ఫ్యాక్ట్ ఇది విన్నవాళ్ళు RGV గారు సైతం కూడా అది విన్న తర్వాత నువ్వు బాహుబలి కన్నా ఎక్కువరా బాబు, ఇట్లాంటి వాళ్ళని ఎలా భరిస్తారు, ఏ మనిషి అయినా సరే అరగంట కూడా భరించలేని వాళ్ళని నువ్వు ఇన్నేళ్ళు ఎలా భరించావు, నీకు దండం రా బాబు అని చెప్పాడు. నిజంగా నాకు కూడా అదే ఫీలింగ్. అంటే ఆ బూతులు మీరు వినుంటారు, కొడుతోంది, తూ అని ఊస్తోంది, తిడుతోంది, ఇంత చేస్తున్నా కూడా ఆ మనిషిని భరిస్తున్నాడు అంటే అది కూడా ఇన్నేళ్ళు ఎలా, నాకు ఇంకా అర్థం కాదు.
అవును సార్.
అదే అడిగా ఫస్ట్, ఎలా ఎలా రాజ్ ఎలా ఎలా తట్టుకోగలిగావు నువ్వు అని. అంత అది సరిపోకపోగా ఈవిడ తిట్టే బూతులు తట్టుకోలేక మస్తాన్ సాయి ఎప్పుడైనా ఈవిడ మీద చేయలేపి కొట్టబోతే వద్దు భయ్యా ఆడపిల్ల భయ్యా అని చెప్తే ఒరే what are you on the earth అనిపించింది నాకు. సో అంటే నార్మల్ మనిషికి ఉన్న సహనం కాదు అది, నార్మల్ మనిషికి ఉన్న సంస్కారం కూడా కాదు. ఎవరైనా సరే బర్న్ అయిపోతారు. ఆ రోజు నా మీద మీడియాలో I mean channel దగ్గరికి వచ్చి అటాక్ చేసినప్పుడు I was నేను కామ్గా ఉండలేదే. ఆ అమ్మాయి నా మీద చెప్పులు విసిరేస్తే నేను తోపు దోసే నేను. అదే రాస్తాను అనుకోండి, అమ్మ తోయమ్మ కొట్టమ్మ అని చెప్పి అని ఉండేవాడు ఖచ్చితంగా. But generally normal beings can't take that much pain, అంత సహనం దాంట్లో ఆ విషయంలో నిజంగా బై అన్ని డీటెయిల్స్ చూసిన తర్వాత నిజంగా కాంటాక్ట్ సర్టిఫికేట్ ఇవ్వాలనిపించింది.
ఓకే.
ఎస్, హీఈస్ గ్రేట్ ఆ విషయంలో.